హలో అందరికీ, once again welcome back to my channel. ఇది part 4 అనమాట నా అనకాపల్లి డైరీస్లో. సో చెప్పాను కదా, డీమార్ట్ ఎదురుగా అనకాపల్లి షాప్ దగ్గర చికెన్ పకోడీ కనిపించిందండి, అక్కడ కొనుక్కొని తింటున్నానని. చెప్పాలంటే నేను ఎప్పుడూ ఇలా బయట చికెన్ పకోడీ షాపు లేదా పానీపూరి అలాగా బయట అయితే తినడం అంటూ ఏం లేదు నాకు. సో నేను అనుకున్నాను ఎలా వండుతారో ఏం చేస్తారో అనుకున్నాను. బట్ తిన్నప్పుడు అయితే మాత్రం నాకు చాలా నచ్చేసిందండి, చాలా బాగుండరు అనమాట. అయితే నేను అలా తింటూ అతనికి అడిగాను అనమాట, మీరు ఇలా ఏం చేస్తారు, మార్నింగ్ కూడా ఓపెన్ చేస్తారా, 5:30కి ఓపెన్ చేస్తారా అని బుర్ర తినేసాను. అతను ఏమొచ్చి నేను మార్నింగ్ జాబ్కి వెళ్తానమ్మా, ఈవినింగ్ ఏమొచ్చి ఇలా వండుతాను, కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఇవన్నీ చెప్తున్నారనమాట. ఇంకో విషయం ఏంటంటే, నేను మీరు అనుకుని ఉండొచ్చు ఏంటి ఈ పిల్ల చాలా లేట్గా అప్లోడ్ చేసింది part 4 anakapalli daires అనుకుని ఉండొచ్చు. నేను కొంచెం బిజీ అయిపోయానండి బయట, సో అందుకని డబ్బింగ్ చేయలేకపోయాను. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది, సో ఎంజాయ్ చేయండి. ఇది ఎండింగ్ పార్ట్ అనమాట. మీరు కనుక వీడియోస్ ముందు మిస్ అయ్యి ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, నా ఛానల్ అప్లోడ్ చేశాను. Bye bye.